ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనంతో పాటు భారీ బహిరంగ సభకు తొలిసారి వేములవాడకు వస్తున్న భారత ప్రధానికి ఘన స్వాగతం పలికేందుకు కమలనాథులు రెట్టింపు ఉత్సాహంతో సిద్ధంగా ఉండాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ పిలుపునిచ్చారు. పట్టణంలోని బాలానగర్లో నిర్వహిస్తున్న సభా స్థలాన్ని పార్టీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. రాజన్న ఆలయ చరిత్రలో దేశ ప్రధాని రాజన్నను దర్శించుకోవడం చారిత్రాత్మకంగా నిలవబోతుందని, అలాంటి బృహత్కరమైన సన్నివేశాన్ని చూసేందుకు బీజేపీ సైనికులు సిద్ధంగా ఉండాలని అన్నారు. అనంతరం నిర్వహించే భారీ బహిరంగ సభకు వేలాది మంది ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఆయన వెంట బీజేపీ నాయకులు చెన్నమనేని వికాసరావు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రేపు జరగబోయే ప్రధాని మోడీ సభకు బండి సంజయ్ గారి కోసం ప్రచార నిమిత్తం వస్తున్న సందర్భంగా మనం ఏర్పాట్లు చూసుకోవడం జరుగుతూ ఉంది. మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం సాధారణంగా ప్రజల విశ్వాసం చూరగొన్న ఏకైక నాయకుడు ప్రధానమంత్రి కేవలం నరేంద్ర మోడీ గారు. మరి ఆ ఏదైతే చేసిన పరిపాలనా పరంగా లాస్ట్ టైం ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, అయోధ్య రామాలయ నిర్మాణం కానీ ప్రజలలో ఒక విశ్వాసం నేర్పించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద. అలాగే బండి సంజయ్ గారి పోరాటం ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సుదూర ప్రాంతాలకు కూడా, చిన్న ప్రాంతాల గ్రామీణాలకు కూడా పార్టీని తీసుకెళ్ళడం జరిగింది మహాసంగ్రామ యాత్ర, పాదయాత్ర పాదయాత్ర. మరి రేపు జరిగే బహిరంగ సభకు వేములవాడ రాజరాజేశ్వర స్వామి గురించి గతంలో రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. వారు దక్షిణ కాశీ అతి పెద్ద పుణ్యక్షేత్రం మన తెలంగాణలో. మరి పుణ్యక్షేత్ర సందర్శన ఆయన రావడం ఏదైతున్నదో మోడీ గారు మన భాగ్యంగా మనం అనుకుంటా ఉన్నాం. రేపు ఈ జరిగే బహిరంగ సభకు వేములవాడ ప్రాంతం నుంచి ప్రత్యేకంగా వేములవాడ గ్రామ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలి. మనందరం కూడా మన హాజరే ఆయనకు స్వాగతం. పూర్తి స్థాయిలో ఎక్కువ దాదాపు లక్ష మందితో కూడా ఈ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం కనుక అందరూ పాల్గొని మోడీ సభను విజయవంతం చేయాలి. మరొకసారి మోడీ గారి నాయకత్వాన్ని, ఒక పక్క బండి సంజయ్ గారిని మరొకసారి రెండోసారి కూడా గెలిపించాల్సి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
రేపు కాశీ ప్రతినిధి దక్షిణ కాశీకి రావడం మన అందరి అదృష్టం. మోడీ అంటే సామాన్యుడు కాదు, అభినవ శివాజీ. మోడీ అంటేనే త్రీడీ, దేశం, ధర్మం, డెవలప్మెంట్. మరి కాంగ్రెస్ కూటమి వాళ్ళు సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తామని అంటున్నారు, కానీ నరేంద్ర మోడీ గారు ఐదు వందల సంవత్సరాల ప్రజల ఆకాంక్ష మేరకు భవ్య రామ మందిరాన్ని నిర్మించి మరి భారతీయులకు అందరికీ కానుకగా ఇచ్చిండ్రు.
మనం కూడా మరి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేసుకోవాలంటే నరేంద్ర బండి సంజయ్ గారిని భారీ మెజారిటీతో కరీంనగర్ నుంచి మనం గెలిపించాలి. డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ నరేంద్ర మోడీ గారి నినాదం అదే. మరి దాని గురించి అందరూ ప్రజలు చైతన్యవంతులై సరే మరి కమలపు గుర్తుకు ఓటేసి పదమూడవ తారీఖు ఎండలు ఎక్కువనా అని వారి భారీగా తరలి వచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారిని కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు.